మంచిదండి. ఇంతవరకు చక్కని పాటల ద్వారా దేవుని స్తుతించటానికి, ఆయన నామాన్ని గనపరచడానికి దేవుడు మనకు అనుగ్రహించిన మంచి అవకాశమును బట్టి, సమయమును బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. దేవుడు మనందరం దీవించును గాక. ఆమేన్. కొన్ని నిమిషాలు ప్రార్థన కొరకు కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందామండి. ఆదికాండం 49వ అధ్యాయం, ఆదికాండం 49వ అధ్యాయములో నుండి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. 49వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుదాం.
పరాక్రమశాలి అయిన వాని హస్తబలము వలన అతని విల్లు బలమైనది. ఇశ్రాయేలీయులకు బండయును మేపెడివాడును ఆయనే. నీకు సహాయము చేయు నీ తండ్రి దేవుని వలనను పైనుండి మింటి దీవెనలతోను, క్రింద దాగియున్న అగాధ జలముల దీవెనలతోను, స్థలముల దీవెనలతోను, గర్భముల దీవెనలతోను నిన్ను దీవించు సర్వశక్తుని దీవెనల వలన అతని బాహుబలమును గట్టిపరచబడును, సిద్ధపరచబడును. నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనలపై చిరకాలము పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలము.
చాలు. పరిశుద్ధుడా, నీకు వందనాలు. చదువుకున్న వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. వచ్చిన వారిని బట్టి మీకు స్తోత్రాలు. ఇంకా రావాల్సిన బిడ్డలు సిద్ధపడి ఉంటే వారిని త్వరపెట్టి మీ మందిర ఆవరణలోకి తీసుకురండి. వచ్చిన మేము మీ సన్నిధానంలో మీ మాటలు విని ప్రార్థిస్తూ ఉంటుండగా మీరు మా ప్రార్థనలు ఆలకించి మీరు మాకు సహాయపడమని యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, మనం చదువుకున్న వాక్య భాగాన్ని మనం గమనిస్తే ఎవరి గురించి ఎవరు రాస్తున్నారు అనేది మనకు అర్థమవుతే ఆ పాఠం మనకి సులువుగా అర్థమవుతుంది. యాకోబు అనే వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. యాకోబుకి 12 మంది కుమారులు, ఒక కుమార్తె. యాకోబు వృద్ధాప్యం వచ్చింది, ఇంకా చనిపోయే సమయంలో వచ్చినప్పుడు తన పిల్లలందరినీ దగ్గరకు పిలుచుకొని, ఈడు పెద్దోడు అడవి గాడిదలు అంటాడు, ఈడు చిన్నోడు కట్ల పాములు అంటాడు, వీడేమో ఇలాగ ఉంటాడు, వాడు అలా ఉంటాడు అని చెప్తూ చెప్తూ తను ప్రేమించిన భార్యకు పుట్టిన కుమారుడు యోసేపు, యోసేపు విషయంలో చెప్పినప్పుడు ఇలా దీవిస్తా ఉన్నాడు. ఏమని దీవిస్తా ఉన్నాడు అని అంటే, ప్రియులరా, మాటలు మనం చదువుకున్నాం కదండి. యాకోబు దేవుడు నీకేమై ఉంటాడనంటే సహాయంగా ఉంటాడు. చూడండి 24 వచనం, యాకోబు కొలుసు పరాక్రమశాలి అయిన వాని హస్తబలము వలన అతని ఇల్లు ఏమవుతుందనంటే బలం. కనుక యోసేపుతో చెప్తా ఉన్నాడు. చూడండి, 12 మంది కుమారులండి, చిన్నోడండి ఎవరనంటే యోసేపు. యోసేపు తర్వాత ఇంకొకడు ఉన్నాడు. కానీ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఈ పెద్దోళ్ళందరూ తండ్రితో ఇంతకాలం చాలా సంతోషంగా ఉన్నారు. వృద్ధాప్యంలో పుట్టాడు ఎవరనంటే యోసేపు. కనుక వృద్ధాప్యంలో పుట్టిన ఆ కుమారుడికి ఎవరు ప్రేమ లేదనంటే తండ్రి ప్రేమ ఉండదు. ఎందుకనంటే ఇంకా కొన్ని రోజులకి ఏమవుతాడు, తండ్రి చనిపోతాడు. చనిపోతున్న దాన్ని బట్టి పెద్దోళ్ళందరికంటే ఈ చిన్నోని దృష్టిలో పెట్టుకుని చెప్తా ఉన్నాడు, ఒరే కనుక నేను చనిపోతా ఉన్నాను, నేను కొన్ని రోజుల్లో నేను దూరం అయిపోతాను, కాబట్టి నువ్వు భయపడద్దు. నువ్వు భయపడకుండా ఏం చేస్తావనంటే, నాకు ఏ దేవుడైతే పరాక్రమశాలిగా ఉన్నాడో, ఏ దేవుని హస్తము నాకు తోడై ఉందో, ఏ దేవుడైతే నాకు సహాయం చేస్తాడో ఆ దేవుడే నీకేం చేస్తాడనంటే సహాయం చేస్తాడు. చూడండి, ఆ మాట చదువుతున్నాం. ఏంటనంటే అమ్మ అక్కడి నుంచి 24 వచనం కింద నుంచి చదువుతున్నాను. ఇశ్రాయేలు బండయు
భయపడవాడును
ఆయనే నీకు సహాయము చేయు నీ తండ్రి దేవుని వలన పైనుండి దీవెనలు కింద నుండి దీవెనలు నీకు కలుగుతాయి. గర్భఫలాల విషయాల్లో, పశువుల మందుల విషయాల్లో కలుగుతాయి. మీరు పట్టుకోవాల్సిన మాట ఏంటంటే, నాకు ఏ దేవుడో, యాకోబు చెప్తున్నాడు, నాకు ఏ దేవుడైతే సహాయం చేస్తాడో ఆ దేవుడే నీకేం చేస్తాడట, సహాయం చేస్తాడు. ఆయన ఎవరనంటే పరాక్రమశాలి, ఆయన ఎవరంటే బండయి ఉన్నవాడు, ఆయన ఎవరనంటే ఇశ్రాయేలులకు ఆధారమైన వాడు. నాకు సహాయం చేసిన దేవుడే నీకును ఏం చేస్తాడనంటే సహాయం చేస్తాడు. ఈ వాక్యాన్ని మనం అన్వయించుకుంటే ప్రియులారా, యాకోబు కుమారుడైన యోసేపుకు సహాయం నిజమే. వారి యాకోబు అన్నదమ్ములందరికంటే, యాకోబుకి ఇచ్చిన కుమారులందరికంటే ఎక్కువగా దేవుడు ఆశీర్వదించింది ఎవరనంటే యోసేపును దేవుడు ఆశీర్వదించాడు. కనుక ఐగుప్తు దేశంలో మహారాజుగా చేశాడు. దేశం కాని దేశములో అతడు పరిపాలించేవాడిగా చేశాడు. ఎంత గొప్ప సంగతి. అంత మాత్రమే కాదండి, వారందరికీ పోషణార్థకారకుడయ్యాడు, వారందరికీ దీవెనకరమయ్యాడు. నేను ఇక్కడ మాట మీకు జ్ఞాపకం చేస్తాను. దైవ పిల్లలు, దేవుని సేవకులు, లేకపోతే దైవ విధంగా పెరిగిన వాళ్ళండి, వారింటిలో 5 6 పిల్లలు ఉన్నారనుకోండి. ఈ 5 6 పిల్లల్లో ఎవడో ఒకడు ద్వారా కుటుంబాన్ని అంతటిని ఏం చేస్తాడనంటే పైకి తీసుకొస్తాడు. వారందరికీ మార్గాన్ని చూపించేలాగా చేస్తాడు. ఒక ఉన్నతమైన స్థానంలో పెడతాడు ఒక వ్యక్తిని. ఆ వ్యక్తిని బట్టి మిగిలిన వారందరిని కూడా దేవుడు దారిలోనికి తీసుకుని వస్తాడు. కాబట్టి ప్రియులారా, అలాగే యోసేపును బట్టి మిగిలిన అన్నదమ్ములందరూ కరువులో ఏమయ్యారనంటే పోషించబడ్డారు. ఈరోజు యాకోబు దేవుడు యోసేపుకు సహాయం చేసిన దేవుడు. ఇంకొక అక్కడ మాట ఉంది, పై దీవెనలు కింద దీవెనలు దేవుడు యాకోబుకు దేవుడు అనుగ్రహించారు. పశువుల విషయాల్లో, గర్భఫలాల విషయాల్లో దేవుడు సహాయం చేశాడు. చూడండి ప్రియులారా, ఒక మాటను చదువుదాం. కీర్తన గ్రంథంలో మనం చూస్తే దేవుడు ఎవరికి సహాయం చేస్తాడట అని మనం చదివితే అండి, ఇక్కడ మాటను మనం చదువుతూ ఉన్నామండి. కానీ కీర్తన గ్రంథం 10వ అధ్యాయంలో మనం చదివితే అండి, 10వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుదాం. అమ్మ 12వ వచనం చదువుదామమ్మ.
యెహోవా
యెహోవా లెమ్ము,
దేవా, బాధపడు వారిని
బాధపడు వారిని
చెయ్యి, దుష్టులు దేవుని తృణీకరించుట ఎలా? నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనగా ఎలా? నీవు దీనిని చూచియున్నావు కదా. వారికి ప్రతీకారము
అమ్మ తండ్రి లేని వారికి ఆయన ఎన్నో వచనం అమ్మ 14.
లేని వారికి
తండ్రి లేని వారికి నీవే ఏమై ఉన్నాడట? సహాయకుడివై ఉన్నావు.
దుష్టుల దుర్గమును
అమ్మ చాలు. ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట ఏంటనంటే, నీవెవరికి సహాయకుడువు దేవా అని అంటే, నువ్వు తండ్రి లేని వారికి ఏమై ఉన్నాడట? సహాయకుడుగా ఉన్నాడట. అంటే యాకోబు ఇంకా కొన్ని రోజుల్లో చనిపోతాడు, చనిపోతాను నేను కొండను, కానీ నేను లేకపోయినా నా దేవుడు నీకేమై ఉంటాడని అంటే తోడై ఉంటాడు, నీకు సహాయం చేస్తాడని చెప్తూనే కీర్తనకారుడు అంటున్నాడు, తండ్రి లేని వారికి దేవుడు ఏమై ఉంటాడని అంటే ఇంక నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, తల్లిదండ్రులు లేకపోతేనే అప్పుడు చేస్తాడా దేవుడు అంటే కాదు. దాని మాట అర్థం ఏంటనంటే, మనం తల్లిదండ్రుల మీద ఆధారపడుకోకుండా, బంధువుల మీద ఆధారపడుకోకుండా, స్నేహితుల మీద ఆధారపడుకోకుండా ఎవరి మీద ఆధారపడాలి? దేవుడి మీద ఆధారపడినప్పుడు వారికి దేవుడు ఏం చేస్తాడట? ఇక్కడ చూడండి, యెషయా రాసిన గ్రంథంలో 26వ అధ్యాయంలో ఏమని ఉంటుందంటే అండి, ఎవరు మనస్సు నీ మీద ఆనుకునునో వారిని పూర్ణ శాంతి గలవారిగా చేస్తానంటాడు. 26వ అధ్యాయము
ఎవరి మనసు నీ మీద ఆనుకొనునో
ఆనుకునో వారిని నీవు పూర్ణ శాంతి గలవారిగా చేస్తావు, కాపాడు.
వారిని నీవు పూర్ణశాంతి గలవారిగా కాపాడు.
చూసారా, ఎవరైతే దేవుని మీద ఆనుకుంటారు, ఎవరి మీద ఆనుకోకూడదు? మనుషుల మీద, తల్లిదండ్రుల మీద, స్నేహితుల మీద, బంధువుల మీద ఆనుకోకుండా దేవుని మీద ఆనుకుంటే తండ్రి లేని వారికి సహాయం చేసిన దేవుడు మనకు కూడా దేవుడు ఏం చేస్తాడట? సహాయం చేస్తాడు. కాబట్టి ఈరోజు తల్లిదండ్రులు బట్టి కాదు కానీ, బంధువులు బట్టి కాదు కానీ, అంటే ప్రార్థన చేసినప్పుడు దేవుని మీద ఆధారపడవలసి వచ్చినప్పుడు అలాగ ఆధారపడాలని భక్తుడు చెప్తా ఉన్నాడు. ఏమిటనంటే మనం ఎవరి మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడినప్పుడు ఆ తండ్రినే ప్రేరేపిస్తాడేమో, ఆ అమ్మనే ప్రేరేపిస్తాడేమో, ఆ అక్కనే ప్రేరేపిస్తాడేమో, అన్నీనే ప్రేరేపిస్తాడేమో. ముందు వారిని అడుగుట కంటే ఎవరిని ఆశ్రయించాలటండి? దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడంట మనకు పూర్ణ శాంతి గలవారిగా దేవుడు మనలను చేస్తాడు. బైబిల్ గ్రంథంలో చూస్తే తండ్రి లేని వారికి దేవుడు సహాయం చేసిన సందర్భాలు మనం చూస్తాం కదండి. ఎలీసా దగ్గర ఒక శిష్యుడు ఉండేవాడట. ఆయన అప్పు చేసి ఏమయ్యాడనంటే చనిపోయాడు. చనిపోతామే చూడండి ఎంత కఠినత్వము. చనిపోయారు, సమాధి కార్యక్రమాలు అయినాయి అంట. మళ్ళీ రోజు వచ్చేసి ఆ చనిపోయిన ఆవిడని అడుగుతున్నారట, ఇదిగో మీ ఆయన గారు బతుకుండగా కానీ మా దగ్గర ఏం చేశాడు? అప్పు చేశాడు. కాబట్టి నువ్వు తీరిస్తే సరే సరే, తీర్చకపోతే నీ పిల్లలను తీసుకెళ్ళి మేము ఏం చేస్తామనంటే పాలెతనం పెట్టుకుంటామన్నారు. అప్పుడు ఆవిడ ఏం చేసిందనంటే, అయ్యా అయ్యా ఉండండి బాబు అని ఎలీసా గారి దగ్గరికి వెళ్ళిందంట. ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళిందనంటే ఆయన దగ్గర శిష్యర్కం చేసేవాడట ఆయన భర్త. కాబట్టి ఆయనతో చెప్తా ఉంది, అయ్యగారండి అయ్యగారండి, మీ దగ్గర నా భర్త భక్తి గలవాడు మీ దగ్గర ఉన్నాడు కదండి, మరి ఆయన చనిపోయాడు, చనిపోయినందుకు నా అప్పు చేసి చనిపోయాడు కనుక అప్పు తీర్చినందుకు నా పిల్లలు తీసుకుపోతున్నారండి, ఏంటి పరిస్థితి అని అంటే అప్పుడు చెప్తా ఉన్నాడట. అలాగోతే నీ ఇంట్లో ఏముందని అడిగాడట. అది చూడండి, ఆయనేమో సాయం చేస్తాడని ఆవిడొస్తే ఆయన ఏమంటున్నాడు అని అంటే నీ ఇంట్లో ఏముందని అడిగాడట. అప్పుడు ఆవిడ అంటుంది, నా ఇంట్లో నూనె కుండ తప్ప ఏమయూ లేదు. అలాగొత్తే నువ్వు వెళ్ళు. దేవుడు చేసిన కార్యాలు ఎలా ఉంటాయని అంటే అండి, మన దగ్గర ఏదైతే ఉందో దానినే దేవుడు ఆశీర్వాదకరంగా చేస్తాడు. చదువే ఉందా, లేకపోతే చేతి పనే ఉందా, లేకపోతే చేయగల సమర్థత ఉందా, వ్యాపారమే ఉందా, ఉద్యోగమే ఉందా, ఏదుంటే దాన్నే దేవుడు ఏం చేస్తాడని అంటే ఆశీర్వాదకరంగా చేస్తాడు. అలాగే నీ ఇంట్లో ఏముందనంటే 5 రొట్లు, మీ ఇంట్లో ఏముందనంటే నూనె కుండ తప్ప ఏమీ లేదన్నప్పుడు అలాగొత్తును వెళ్ళి ఇంటి చుట్టూరు ఉన్న కుండలన్నీ పోజేసుకుని వచ్చి నువ్వు ఇంట్లో పెట్టుకుని ఆ కుండల్లో నూనె పోయమ్మన్నప్పుడు అలా చేసినప్పుడు కనుక తెచ్చిన కుండలన్నీ నిండిపోయినాయి అంట. మళ్ళీ వచ్చిందంటే ఎవరి దగ్గరికనంటే ఎలీషా దగ్గర. అయ్యా ఏం చేయమంటారని అంటే అలాగొత్త వెళ్ళి ఆ నూనె అమ్ముకొని కనుక నీవును నీ ఇంటి వారును అప్పు తీర్చుకొని బతికినంత కాలము జీవించండి అని దైవజనుడు చెప్పాడట. ప్రియులారా గమనించండి, ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే తండ్రి లేని వారికి దేవుడే సహాయకుడిగా ఉండి వారికి సహాయం. అమ్మ ఇంకొక విషయం గమనించాలి, కనుక దేవుని మాట వినుకోకుండా తాగుతూ తినుతూ ఇష్టానుసారంగా లోకంలో జీవించి దేవునికి లోబడకుండా కుటుంబానికి లోబడకుండా ఉంటే అది వేరే సంగతి. దేవునికి లోబడుతూ కనుక యజమానుడు చనిపోతే కనుక దేవుడు కలుగు చేసుకుని తండ్రిగా ఉండి చేసిన పని ఏంటో తెలుసా? ఆ ఇంట్లో నూనె కుండను బట్టి ఆ ఇంట్లో ఉన్న చింతను తీర్చాడట. తర్వాత అప్పు తీర్చాడట. అప్పు తీర్చడమే కాదు, చెప్పాలి, అప్పు తీర్చడమే కాదు, వారు బతికినంత కాలము నువ్వు అమ్మ చదవరండి, చెప్పండి, రెఫరెన్స్ చెప్పండి. రాజుల గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం. చదవరమ్మా.
దైవజనుడైన అతని యొద్దకు వచ్చి అతనితో ఇట్లు చెప్పెను, అతడు నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలును బ్రతుకుడని ఆమెతో చెప్పెను.
అమ్మ కాదు, అదే. అమ్మ నీవును నీ ఇంటి వారును అప్పు వచ్చిన సమస్య తీరింది. తర్వాత ప్రియులారా అప్పు తీరింది. అప్పు తీరటమే కాదు, వచ్చిన ఆశీర్వాదం ఏంటంటే ఆమె బతికినంత కాలము పోషింపబడింది. ఇది దేవుడు చేసిన కార్యం. మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు సమస్యను బట్టి దేవుని దగ్గరకు వస్తే ఆ సమస్య అక్కడే దేవుడు కార్యం చేస్తాడు. ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను ఏంటంటే ప్రియులారా, హాగరు ఉంది. హాగరు భర్త మాట వెనుక ఇంట్లోంచి భార్య శారమ్మ తోలేస్తే వారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అరణ్యంలో ఒక చోటకు వచ్చిన వాడికి ఆ పిల్లవాడు సావు చూడలేక ఆ పిల్లోని ఎక్కడ పడేసింది? పొదకడ పడేసి కనుక దేవుని ఏడవటం వెళ్ళిపోతా ఉందట. ఆ పిల్లవాడు మొర విని దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ పిల్లవాడు మొర విని దేవుడు నీళ్ళు ఊటను పుట్టించాడు. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, పిల్లోడు ఏడ్చిన తర్వాత నీళ్ళు ఊట ఉందా లేకపోతే అంతకితం ఉందా? పిల్లోడు ఏడ్చినప్పటికి పుట్టిందంటారా, తర్వాత అంతకుముందే ఉందంటారా? అంత ముందే ఉంది నీళ్ళు ఊట, కానీ ఆవిడికి కనపడలేదు. ఎప్పుడైతే మొరపెట్టిందో దేవుడు ఆ నీళ్ళు ఊటను కనపడేలాగా చేస్తాడు. అని నేను అంటున్న మాట ఏంటంటే, మనము దేవుని మీద ఆధారపడినప్పుడు మన ఇంట్లోనే ఉంటుంది దాని పరిష్కారం. దేవుడు మన ద్వారానే పరిష్కారం చేస్తాడు. అది మనకు తెలివి రాదు, అవగాహన రాదు. కనుక ఇలా చేసుకుంటే పని అయిపోద్ది అని అవగాహన లేకుండా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. ఎప్పుడైతే దేవుని దగ్గరికి వస్తామో దేవుడు దాని కార్యాన్ని చేస్తాడు. నేను అంటున్న మాట, అరణ్యములో నీళ్ళు ఓటను పుట్టించిన దేవుడు కనుక అరణ్యములో మొర్ర విన్న దేవుడు. అమ్మ ఈ మాట వింటున్న దేవుని బిడ్డలారా, మన కుటుంబంలో అరణ్యము లాంటి అరణ్యం ఎలా ఉంటుంది అని అంటే అండి, ఎడారి, ఇసుక, ఎంత లెక్క చూసినా ఇసుకే, అక్కడక్కడక్కడక్కడ దుబ్బులు ఉంటాయి తప్ప ముళ్ళ కంచులాగా పొదలు ఉంటాయి. అదైనా చాలా దూరం, కంటి దూరం అంత దూరంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటుంది. ఇంక ఉన్నదంతా ఇసుకే ప్రియులారా. ఎడారిలో కనుక నివసించడానికి ఆస్కారం ఉండదు. కానీ ఎడారిలో దేవుడు నీళ్ళు ఊటను పుట్టించాడు. ఈరోజు తండ్రి మీద తల్లి మీద కంటే దేవుడి మీద ఆధారపడితే దేవుడు మన ఇంట్లో ఉన్న సమస్యని దేవుడు మన ద్వారానే దేవుడు కార్యాన్ని జరిగిస్తాడు. కాబట్టి ఈరోజు మీతో చెప్పాలనుకున్న మాట ఏంటనంటే, యాకోబుకు సహాయం చేసిన దేవుడే ఏసోబుకి ఏం చేశాడంటండి? సహాయం చేశాడు. ఆ దేవుడే తండ్రి లేని వారికి దేవుడు ఏం చేస్తాడట? సహాయకుడు. చూడండి, ఇంకో మాటను మీకు చూపిస్తానండి. కీర్తన గ్రంథంలోనే మనం ఒక మాట జ్ఞాపకం చేసుకుందామండి ప్రియులారా. 10వ అధ్యాయంలో అక్కడే రాయబడుతున్న మాట, 10వ అధ్యాయం 14వ వచనంలో మనం చదువుదాం చూడండి.
నీవు నీవు చెట్లను పగను కనిపెట్టి చూచుచున్నావు. నిరాధారము
నిదాన ఆధారము నిదార
నిరాధారుడు వారిని నీకు అప్పగించుకొందురు. తండ్రి లేని వారికి నీవే సహాయకుడు.
ఇక్కడ ఇంకో మాట చెప్పాలనుకుంటున్నాను. ఏంటనంటే, ఆధారము లేని వారికి దేవుడు ఏమై ఉంటాడు? ఆధారమై ఉంటాడు. అది నేను చెప్పాలనుకున్న మాట. కనుక ఆధారము లేని వారికి దేవుడు, ఇప్పుడు తాగేసి ఇష్టానుసారం జీవిస్తూ మొత్తం ఏమి లేకుండా గుల్ల చేసేసుకున్నాడు ఇల్లు, ఆధారం లేకుండా ఉన్నాడు. వాడికి సహాయం చేస్తాడా? కాదు, వారికి కాదు. దేవుళ్ళు ఎదుగుతూ యథార్థంగా ఉంటూ భక్తిగా ఉంటూ ఒక్కోసారి పరిస్థితులన్నీ తారుమారైపోతే దేవుడు వారికి ఏం చేస్తాడు? ఆధారంగా ఉంటాడు. అందరికీ ఆధారంగా ఉండడు ప్రియులరా. ఈ మాట మనం అర్థం చేసుకోవాలి. తోవ తప్పి ఇష్టానుసారంగా జీవిస్తూ నిరాధారంగా ఆధారము లేకుండా ఉంటే దేవుడు చేసిన పని ఏంటంటే, నువ్వు చేసిన దాన్ని నీకు తగును అని వదిలేస్తాడు. కానీ దేవుళ్ళో ఉంటూ భక్తిగా ఉంటూ, అందుకే ఇప్పుడు అబద్ధం ఆడామనుకుని గొట్టెక్కేస్తాం. ఏదో చిన్న అబద్ధం ఆడామనుకుని ఏం చేస్తాం? గొట్టెక్కేస్తాం. అబద్ధాలు ఆడుకోకుండా మనము నీతి కొరకు భక్తి కొరకు నిలబడతాం ఉన్నామండి. ఆ నీతి కొరకు నిలబడడం కూడా కష్టమే. రావాల్సినవి రావు, అందవలసినవి అందవు, అది కష్టమే. కాబట్టి నేను అంటున్న మాట ఏంటంటే, ఆ నీతి కొరకు అలా నిలబడితే దాని వెనకాల దేవుడు సహాయం. నిరాధారంగా నీతి కొరకు నిలబడ్డావు కాబట్టి దానికి దేవుడు ఏం చేస్తాడు? సహాయం చేస్తాడు. ఇక్కడి నుంచి కాబట్టి ఇంకో చోటు నుంచి అని, ఇంకో చోటు నుంచి అని. ఒక్కోసారి సేవకి వెళ్తామండి, ఒక్కొక్కరు ఎవరండి ప్రార్థన చేసి వచ్చేస్తాం, ఎవరు. ఒకసారి పెట్రోల్కి పెట్రోల్ కూడా లేని పరిస్థితుల్లో సెల్ ఫోన్ అక్కడ పెట్టి పెట్రోల్ బంకులో ఆ పెట్రోల్ కొట్టించుకుని వెళ్ళిన రోజులు ఉన్నాయి ఎన్నో రోజుల్లో. ప్రియులారా, ఒకసారి నిరాధారముగా ప్రయాణాలు చేస్తూ ఉంటాం, ఆధారాలు ఉండవు, ఆశ్రయం ఉండదు. కానీ ప్రియులారా, ఒక్కొక్క చోటకి వెళ్ళినప్పుడు ఎవరు అయినా దేవుని మీద ఆధారపడటాన్ని బట్టి ఇక్కడ ఇవ్వకపోతే దేవుడు ఇంకో చోట నుంచి వస్తాయి, ఇంకొకరు ఇస్తారు, ఇంకొకరు ఇస్తారు. అప్పుడు అనుకుంటాను అక్కడ చేసి వచ్చినందుకు దేవుడు ఇక్కడ ఇచ్చాడు. కాబట్టి మనం యథార్థంగా ఉన్నప్పుడు, నీతి కొరకు నిలబడినప్పుడు, నిరాధారులుగా ఉండినాను దేవుడు మనకేం చేస్తాడనంటే సహాయకుడు ఉంటాడు. ఇంకొక మాట చెప్పి ప్రియులారా, భక్తిలో ఉన్న గొప్పతనం అదే. దీన్ని అందుకే ఏమన్నారంటే రుచి చూసి తెలుసుకో. ఇది అనుభవిస్తేనే కానీ తెలవదండి ప్రియులారా. ఇంకొకటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుడిచ్చే సంతోషం, ఆనందం అనేది ఆ సంతోషం. అందుకే బైబిల్ ఏమన్నా చెప్పగాని సంతోషం అని అంటాడు. అది చెప్పటానికి మాటలు ఉండవంట, ఆ పదాలు దొరకవు. కనుక అటువంటి సంతోషాన్ని దేవుడిస్తాడు. అటుగాని ఈ నీతి భక్తిలో జీవిస్తున్న వారికి ఇది చెప్ప సత్యమైన సంతోషం చెప్పలేం. దేవుడు ఎలాగిస్తాడో, ఎలాగొస్తాయో ఆ భక్తి తెలుసుకోవాలనంటే చెప్పలేము. కనుక దాన్ని ఏం చేయాలనంటే అనుభవించాలి. అనుభవిస్తేనే అది తెలుస్తుంది. కాదు ప్రియులారా, నేను చెప్తా ఉన్నాను, దేవుడు నిరాధారంగా ఉన్న మనకు అనుభవిస్తూ చెప్తా ఉన్నాను, దేవుడే మనకు సహాయకుడిగా ఉంటాడు. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో దేవుడు మనకు సహాయం చేస్తాడు. చూడండి, యెషయా రాసిన గ్రంథంలో 66వ అధ్యాయం 2వ వచనంలో అంటారు, ఎవరు దీన మనసు కలిగి దేవుని మీద ఆనుకుంటారో వారికి దేవుడు అంటండి సహాయకుడిగా ఉంటాడట అనమాటను మనం చదువుతూ ఉన్నాం.
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండెనో వానిని నేను దృష్టించి ఉన్నాను.
ఎవరు దీనుడై నలిగిన నా మాట విని వానిని నేనేం చేస్తా ఉన్నాను? ఎవరు దీనులై దేవుని దగ్గర వణుకుతూ ఉంటారో వారికి దేవుడు ఏం చేస్తాడట? సహాయకుడిగా ఉంటాడట. వానికి వారి మీద దృష్టించుతాడట. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలు, నేను అంటూ ఉన్నాను, దేవుని వాక్యాన్ని బట్టి మనం ఎంత ఎదుగుతున్నామో అంతగా దేవునిలో మనం ఏం చేయాలో తెలుసా? తగ్గించుకోవాలి, లోబడాలి. ఎప్పుడైతే దేవునికి లోబడతామో అప్పుడు దేవుడు కలగ చేసుకుని మన విషయంలో దేవుడు సహాయం చేస్తాడు. ఇప్పుడు ఎక్కడో దెబ్బలాట అయ్యిందండి, ఎవరో ఏదో అన్నారు, మనం కూడా అనగలం, కానీ తగ్గించుకుని వచ్చి. అందుకే ఆత్మ విషయంలో దీనులైన వారు దాన్ని. కాబట్టి మనం తగ్గించుకున్నప్పుడు దేవుడు మన దీనత్వాన్ని చూసి అక్కడే మళ్ళీ మనల్ని ఏం చేస్తాడు?
లేపుతాడు. కాబట్టి ప్రియులారా, కనుక ఆత్మ విషయంలో కనుక మనం దీనులై ఎప్పుడైతే తగ్గించుకొని నిరాదోళంగా ఉండి దేవుని కొరకు నిలబడతామో దేవుడు అక్కడే మనలను హెచ్చిస్తాడనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటూ ఉన్నాను. కనుక తండ్రి లేని వారికి ఆయన సహాయకుడు, నిరాధారము కలిగిన వారికి ఆయన సహాయకుడు. చూడండి, అదే 10వ అధ్యాయంలో కీర్తనలోనే 10వ అధ్యాయం 17వ వచనంలో చదివితే ఆయన ఎవరికి సహాయకుడుగా ఉంటాడో అక్కడే మాట చదువుతున్నామండి. 17వ వచనం.
యెహోవా లోకులింకను భయకారకులు కాకుండునట్లు బాధపడువారి కరుకును విని ఉన్నావు. పేదలను నీకు విని ఉన్నావు. తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయం తీర్చుటకై వారి హృదయమును స్థిరపరచుచు చెవి యొగ్గి ఆలకించుదువు.
అదే 10వ అధ్యాయం 17వ వచనంలో అన్ని జనులకు ఆయన సహాయకుడుగా ఉన్నాడన్నమాట చదువుతున్నాం. అమ్మ, దేవుడు అన్ని జనులకు దేవుడు సహకారుగా ఉంటాడట. అన్యులకు దేవుడు సహకారుగా ఉంటాడట. బాధపడు వారి కోరిక దేవుడు ఏం చేశాడట? బాధపడే వారి కోరిక దేవుడు ఏం చేస్తాడని అంటే, లోకస్తులు ఎలాగున్నారట అనంటే, లోకులు ఇంకను భయంకరులు కాకుండానట్లు బాధపడు వారి కోరికను దేవుడు ఏం చేస్తాడంట అంటే, లోకములో నుండి, లోకస్తుల నుండి వచ్చిన ఆ భయంకర బాధల నుండి దేవుడు మనల్ని ఏం చేస్తాడట? కాపాడతాడట, రక్షిస్తాడట. అంటే ఈ మాట మీరు అర్థం చేసుకోండి ఏంటంటే, శ్రమ కలిగినప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తాడనమాట. కానీ కష్టం వచ్చినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడట. అమ్మ, ఒక విషయం గమనించాలి. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం అవుదామా? అక్కడే రాయబడుతుంది. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో, మీ మీద చెడ్డ మాటలల్లా చెప్పినప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనంద
జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు
మీరు ధన్యులు, అది సంతోషించి ఎందుకని పరలోకమందు మీ ఫలము. అంటే లోకములో మనకు కలిగిన నీతిని బట్టి, విశ్వాసమును బట్టి, అంటే దేవుడు ఎవరికి సాయం చేస్తాడో చెప్తున్నానండి. కనుక లోకము నిందించి అవమానపరిచి హేళన చేస్తున్నప్పుడు మన చెడ్డ మాటలల్లో మన మీద పలుకున్నాం, మన ఫలం ఏమైపోద్దట. ఇప్పుడు అమ్మ ఇలా చూడండి, ఇంత ఇద్దాం అనుకున్నాడండి అనుకుందాం, ఇంత ఇద్దాం అనుకున్నాడు దేవుడు, మామూలుగా ఏదో ప్రార్థనకు వచ్చావు కాబట్టి ఇంత ఇద్దాం అనుకున్నాడు. లోకస్తులు నిందిస్తున్న నిందలు నువ్వు భరించుటాన్ని బట్టి ఎంతనేం చేస్తాడట, అంత చేస్తాడట. అది దీని భావం. కనుక లోకస్తులు నిందిస్తున్న నిందలు, అవమానాలు బట్టి, నిందను బట్టి దేవుడు ప్రతిఫలాన్ని పెంచుతాడు అనే విషయాన్ని తెలియపరుస్తుంది. అంటే ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, నింద పడే వారికి దేవుడు ఏం చేస్తాడు? సహకారుడుగా ఉంటాడు. అంటే మనకు ఇప్పుడు చెప్పండి, నింద పడటం మేలా నష్టమా? మేలే. కాబట్టి మనకు దేవుడు మేలు చేయాలంటే ఏం పడతా ఉండాలి? ఒక విషయం గమనించ, మనం నిజమైన విశ్వాసం అవుతే మనల్ని నిందిస్తారు లోకస్తులు. ఎందుకు తెలుసా అమ్మ? ఈ మాట చెప్పేసి నేను ప్రార్థన చేస్తాను. అబ్రహాము లోతు గురించి చూస్తాం. ఆదికాండం 18, 19 అధ్యాయాలు చూస్తే లోతు సొదొమ గొర్రె పట్టణంలో గవిని ఎద్ద కూర్చున్నాడు అని మాట చదువుతాం. గవిని అంటే ఊరు మయంగా, ఊరి గవిని ఎద్ద కూర్చున్నాడట. అంటే ఒక్కొక్క ఊర్లో చూసారా, మనకులాగా ఈ బల్లలేసి చెట్టు కింద చుట్టూరు ఇలా కట్టి కూర్చుని ఉంటా ఉంటారు. అక్కడ కూర్చున్నాడంటే ఎవరు? లోతు. అబ్రహాం ఎక్కడ కూర్చున్నాడు? తన ఇంటి గౌటి మీద కూర్చున్నాడు అటు దూతలు వెళ్ళినప్పుడు. కానీ ఇప్పుడు చూడండి, లోతేమో, వీళ్ళిద్దరు విషయాలు మనం ఆలోచిస్తే, లోతేమో లోకముతో కలిసిపోయాడు. అబ్రహాం ఎక్కడున్నాడు? ఇంట్లో. చదువుదాం, నా నోటితో చెప్పడం కంటే మీకు చూపిస్తే బాగుంటుంది.
సింధూర వనములో అబ్రాహాము ఎల్లవేళలా గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా దూత కనబడెను.
అమ్మ ఇప్పుడు ఎక్కడున్నాడు అబ్రహాం? ఎక్కడ కూర్చున్నాడు? దేవుడు దర్శించినప్పుడు అంటే ఇంట్లో ఉన్నాడు. లోతు గురించి చదువు చూడండి.
ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుని ఉండెను.
చూసారా ఎక్కడ కూర్చున్నాడంట? ఊరు మహింగా కూర్చుని ఉన్నాడట. ప్రియులారా, అదే నేను అంటున్న మాట. లోతు లోకంతో కలిసిపోయాడు, అబ్రహాము ప్రత్యేకించబడ్డాడు. కాబట్టి ఈరోజు చెప్తున్నాను ఏంటంటే ప్రియులారా, మనం లోకముతో కలిసిపోకుండా ప్రత్యేకించబడిన వారుగా ఉంటే నింద వచ్చినా, అవమానం వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా దాని వెనకాల మన ప్రతిఫలాన్ని దేవుడు ఏం చేస్తాడంటే ఫలభరితంగా దేవుడు చేస్తాడు. కాబట్టి ఈరోజు నా అంశం ఏంటనంటే దేవుడు సహాయకుడు. ఎవరికి సహాయకుడు అని అంటే తండ్రి లేని వారికి సహాయకుడు, నిరాధారము లేని వారికి సహాయకుడు, నిందపడే వారికి దేవుడు సహాయకుడు. ఈరోజు మనము కూడా అలా ఉంటే దేవుడు మనకు కూడా సహాయకుడుగా ఉంటాడు అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. నేను ముగిస్తున్నాను ప్రియులారా. ప్రియులారా, యాకోబు ఒక రాత్రి కర్ర పట్టుకుని వెళతా ఉన్నాడు. అరణ్యంలో ఎక్కడ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, తెల్లారుతుందో లేదో అనే భయంతో ఒక రాయి తెచ్చుకుని తడగడగా చేసుకుంటే ప్రభు అతన్ని ఏం చేశాడంటే దర్శించి అన్నాడు, యాకోబు చూడు చూడు చూడు, తూర్పుకి పడమటికి దక్షిణానికి ఉత్తరానికి నిన్ను వ్యాపింపచేసి నువ్వు ఒంటరిగా వెళుతున్నావు, మళ్ళీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని అరణ్యంలో ఎవరు లేని చోట యాకోబును దర్శించిన దేవుడే ఈరోజు ఏమవుతే అరణ్యముగా నీ జీవితంలో ఉందో ఏమీ లేని పరిస్థితి ఏదవుతూ ఉందో, అవమాన పరిస్థితి ఏదవుతూ ఉందో, దాన్ని ఆశీర్వాదకరంగా చేయగల దేవుని దగ్గర ఎవరి మీద ఆధారపడొద్దు. మనుషుల మీద, తల్లిదండ్రుల మీద, బంధువుల మీద, డాక్టర్ల మీద, లేకపోతే ఈ లోక నాయకుల మీద ఆధారపడొద్దు. దేవుని మీద ఆధారపడు. నీ మనసు ఆయన మీద నిలుపు. ఆయన నీకు సహాయకుడు, ఆయన బలశాలుడు కనుక ఆయన పరాక్రమశాలుడు, ఆయన అద్భుత కార్యాలు చేయగల దేవుడి మీద ఆధారపడదాం. అట్టి కృప దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, ప్రార్థన ఒకసారి మనం పరిచయం చేసుకుందాం. దేవుని వాక్యము స్పష్టంగా మనతో చెప్తా ఉంది. యాకోబుకు సహాయం చేసిన దేవుడు ఈరోజు నీకు సహాయం చేస్తాడు. యోసేపుకు సహాయం చేసిన దేవుడు మనకును సహాయం చేస్తాడు. కాబట్టి అలా సహాయం చేయాలని అంటే తల్లిదండ్రులు ఉన్నారనో, బంధువులు ఉన్నారనో, స్నేహితులు ఉన్నారు కాదంటలేదు, కానీ వారిని అడగట కంటే ముందు దేవుణ్ణి అడుగుదాం. అప్పుడు అన్న ద్వారా రావాల్సింది అన్న ద్వారా వస్తుంది, నాన్న ద్వారా రావాల్సింది నాన్న ద్వారా వస్తుంది, అమ్మ ద్వారా రావాల్సింది అమ్మ ద్వారా వస్తుంది. కాబట్టి ముందు దేవుని మీద ఆధారపడదాం. ప్రియులారా గమనించండి, యాకోబు తన కుమారుడితో చెప్తున్నాడు, పై దేవుళ్ళు కింద దేవుళ్ళు నాకు ఎంతవరకు ఏ దేవుడైతే సహాయం చేశాడో, అరణ్యములో నన్ను ఏ దేవుడైతే ఆదుకున్నాడో ఆ దేవుడే నిన్ను ఆదుకుంటాడు బాబు, భయపడొద్దు అని యాకోబు యోసేపును ఆశీర్వదిస్తా ఉన్నాడు. అమ్మ, నీతి కొరకు, భక్తి కొరకు, దేవుని కొరకు నేను నిందను అనుభవిస్తూ దేవుని కొరకు జీవిస్తా ఉంటే నువ్వు ధన్యుడవు, ధన్యురాలు. దాని వెనకాల దేవుడిని సహాయం చేయటానికి ఇష్టపడతాడు. కాబట్టి లోకములో కలిసిపోయి లోకంతో ఉంటే దేవుడు మేలు చేస్తాడని చెప్పటం లేదు, కానీ దేవుని కొరకు నిందను అనుభవిస్తూ నిరాధారంగా ఉంటూ దేవుని కొరకు జీవిస్తూ ఉంటుంటే ఇదిగో నీ అరణ్య జీవితాన్ని ఆయన మధురంగా చేయగలడు, ఆశీర్వాదకరంగా చేయగలడు. అలా చేయగలవాడైనా దేవుని తట్టు తిరుగుతూ మనము ఏడుగురుగా ఉన్నవారు ఎంతమంది అవుతున్నాం అంతమందిగా ఒకరు తర్వాత క్లుప్తంగా ప్రార్థన చేద్దాం. ప్రియులారా, అలాగ మనందరం దేవుని సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. ఆ రాజావతి అమ్మగారికి కొంచెం బలహీనతగా ఉందండి, జ్వరంగా ఉంది, నిన్నటి నుంచి చాలా బలహీనతగా ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం.